Nellore rural ప్రాంతంలో మూలాపేట నందు వెలసి ఉన్న శ్రీ ఇరుకల పరమేశ్వరి దేవస్థానమునందు ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి తొలి పండుగ పురస్కరించుకొని శాకంబరి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. ఈ శాకంబరి అలంకారంలో అమ్మవారికి దాదాపు అన్ని రకాల కూరగాయలతో, పండ్లు, పూలతో కండల పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఏర్పాటు చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రుడయ్యారని దేవస్థానం కార్యనిర్వహణ అధికారి గిరి కృష్ణ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ శాకంబరి అలంకరణకు సహకరించిన గంగిశెట్టి సాయి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 41వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి, ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం ప్రధాన అర్చకులు, సిబ్బంది, భక్తులు, స్థానికులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు. ఈ శాకంబరి అలంకరణ విజయవంతంగా కొనసాగించేందుకు సహకరించిన మంత్రివర్యులు పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనంద్ రామ్ నారాయణ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులకు పేరుపేరునా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
సింహపురి ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేకంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని, పైగా ఆదివారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి సాయి కుమార్ అనే డోనర్ ద్వారా ఈ శాకాంబరి అలంకారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ప్రీవియస్ ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ, ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ప్రజలు అందరూ సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఈరోజు అశేషంగా భక్తులు విచ్చేసి ఇక్కడ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అన్ని రకాల వారి సపోర్ట్తో ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడానికి ఇంకా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
సుమారు ఎంతమంది భక్తులు ఈరోజు ఈ దర్శనానికి పాల్గొన్నారు?
దాదాపు 1000 మందికి పైగానే వచ్చింటారు.
దర్శనం టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుంది?
ఉదయం 5:30కి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. అభిషేకం తర్వాత 1:30 గంట అలంకారానికి టైం తీసుకుని అక్కడి నుంచి 7, 7:30కి ఈ దర్శనాన్ని తిరిగి ప్రారంభించడం జరిగింది.
మీ పేరు సార్?
నా పేరు గిరికృష్ణ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.